నమస్కారం. Lakshmi Cheppe Kathaluకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సరస్వతి కరవది గారు రచించిన తల్లీ భారతి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ కథామంజరి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మార్చి నెల మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు. ఎండ మండిపోతోంది. సమయం మధ్యాహ్నం 1 గంట అవుతోంది. నేను మా వారు ప్రయాణిస్తున్న కారులో ఏసీ నిర్విరామంగా పనిచేస్తూ మాకు చల్లదనాన్ని ఇవ్వటానికి చాలా కష్టపడుతోంది. ఇంకా ఎంతసేపు రూపేష్? హిందీలో అడిగాను. మరొక 10 నిమిషాల్లో చేరుకుంటామమ్మా, మర్యాదగా జవాబిచ్చాడు అతను. సీట్లో నిటారుగా కూర్చున్నాను నేను. కేశవ్ నా వంక చూసి నవ్వారు. వాగా బార్డర్ చూడటానికి వెళ్తున్నంత మాత్రాన నిటారుగా కూర్చోవాలనే రూల్ ఎక్కడన్నా ఉందా అన్నారు. నేను నవ్వేశాను. నవ్వటమైతే నవ్వాను కానీ మనసంతా ఏదో తెలియని ఉద్విగ్నత అలముకుంది. భారతదేశము పాకిస్తాన్ల మధ్యలో ఉండే వాగా సరిహద్దును చూడమని అమృత్సర్కు మేము వెళ్తున్నామని తెలియగానే కేశవ్ ఫ్రెండ్ రంజిత్ పదే పదే చెప్పాడు. రంజిత్ సింగ్ పంజాబీ. భాబీ, నేను వాగా సరిహద్దును ఎన్నిసార్లు చూశానో అన్నిసార్లు దేశభక్తితో నా మనసు నిండిపోతుంది. అసలు ఆ ప్రాంతాన్ని సమీపిస్తున్నప్పుడే నా రక్తం ఉప్పొంగుతుంది. అదో గొప్ప అనుభూతి చెప్పాడతను మా ఇంట్లో పరాటాలు తింటున్నప్పుడు. ఈ మాటలు చెప్తూ ఉండగానే అతని ముఖంలోకి వచ్చి చేరిన రక్తాన్ని చూసి ఆశ్చర్యపోయాను. వాగా సరిహద్దు తలపే అతన్ని అంత ఉత్తేజపరిచిందంటే ఆ ప్రదేశాన్ని చూసి తీరాలని అప్పుడే మనసులో నిర్ణయించుకున్నాను. ఇంకా మీ ఊళ్ళో ఏమేమి చూడదగ్గ ప్రదేశాలున్నాయి రంజిత్? అడిగాను. చాలానే ఉన్నాయి భాబీ. ముఖ్యంగా అమృత్సర్ గోల్డెన్ టెంపుల్. ప్రపంచవ్యాప్తంగా ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందింది. రామ్ తీర్థ్ అని ఒక గుడి, అది వాల్మీకి ఆశ్రమం. అక్కడే లవకుశులు పుట్టారు. అక్కడ చాలా పెద్ద హనుమాన్ విగ్రహం ఉంటుంది, బాగుంటుంది. అవన్నీ చూసినా మీరు వాఘా సరిహద్దు చూడకపోతే మటుకు మీ ట్రిప్ వృధాయే వదినా అన్నాడు. నాలో కుతూహలాన్ని 100 రెట్లు పెంచేశాడు రంజిత్. చూసొచ్చాక మీరే అంటారు వదినా, రంజిత్ నన్ను అక్కడికి వెళ్ళమని చెప్పి ఓ గొప్ప అనుభూతిని అందించావు అని. నవ్వేశాను నేను. ఇంకా చాలే, తప్పనిసరిగా వెళ్తాను సరేనా? తృప్తిగా నవ్వాడు రంజిత్. మేము అమృత్సర్ వచ్చి 2 రోజులైంది. మొన్న సాయంకాలం వచ్చాం. సిమ్లా, కులు, కుఫ్రీ, మనాలి చూసి ప్రకృతి అందాలను మది నిండా నింపుకున్నాను. కేశవ్ నేను అన్ని బంధాలకు బాధ్యతలకు దూరంగా ఒకరికి ఒకరంగా ఒకరిలో ఒకరం ఐక్యమై మళ్ళీ పెళ్లినాటి తొలి రోజుల్లా గడిపాము. ఇటీవల కాలంలో బాధ్యతలతో కొంచెం రొటీన్ అయిపోయిన మా బ్రతుకులు మళ్ళా ప్రేమ పరిమళాలతో గుబాళించాయి. పిల్లలు పెళ్ళిళ్ల వయసును చేరుకుంటున్నారు.
వాళ్ళ చదువులు, ఉద్యోగాల తాలూకు ఒత్తిడితో యాంత్రికమైన మా జీవితాలను ఈ విహారయాత్ర సేద తీర్చిందనే చెప్పాలి. అమృత్సర్ హోటల్లో దిగగానే మనాలి నుంచి ఇంచుమించు 10 గంటల ప్రయాణంతో అలసి ఉన్న మేము ఆ రోజుకి ఇక ఎటూ వెళ్ళలేదు. మర్నాడు ఒక క్యాబ్ మాట్లాడుకుని స్వర్ణ దేవాలయం, వాఘా సరిహద్దు తప్ప మిగిలినవన్నీ చూసేశాము. స్వర్ణ దేవాలయాన్ని రాత్రి దీపాల వెలుగులో చూడటానికి నిర్ణయించుకున్నాము కనుక ఆ రోజు పొద్దున్న కొంచెం విశ్రాంతి తీసుకున్నాము. మేము దిగిన హోటల్ బాగుంది. అక్కడ ఉన్న ఉద్యోగులు కూడా స్నేహపూర్వకంగా ఉన్నారు. మేడం, ఇవాళ వాఘా బోర్డర్కి వెళ్తారా అడిగారు మమ్మల్ని. ఎన్నింటికి వెళ్ళాలి? ఏమన్నా టిక్కెట్ ఉంటుందా ప్రశ్నించాను. టిక్కెట్ ఉండదు, సాయంత్రం 5 గంటలకు మొదలవుతుంది. కానీ మీరు ముందుగా వెళ్తే మొదటి వరుసలో కూర్చొని చూడొచ్చు, బాగా కనపడుతుంది. మనవాళ్ళు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు కూడా కనపడతారు. మిలిటరీలో ఎవరన్నా తెలిసిన వారున్నా ముందు కూర్చునే అవకాశం ఉంటుంది. విఐపీలకు వేరే గ్యాలరీ ఉంటుంది అన్నాడు అతను. 4ంటికి వెళ్తే చాలా అడిగారు కేశవ్. వీలైతే మరి కాస్త ముందు వెళ్తేనే బాగుంటుంది అన్నాడు అతను. ఇంతకు ఏం చేస్తారక్కడా నేను అడిగాను. తినబోతు రుచులెందుకు అన్నట్లు నవ్వాడు అతను. భారతదేశ జవాన్లకు పాకిస్తాన్ జవాన్లకు మధ్య ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లా అనుకోండి. స్టేడియంలో 2 జట్ల ఆటగాళ్లు వాళ్ళ ఆట ప్రదర్శించినట్లే మన ఆర్మీ వాళ్ళు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు కవాతు చేసి వాళ్ళ బలాలను చూపిస్తారు. ఆ సమయంలో మనలో దేశభక్తి ఉప్పొంగేలా ఒక మిలిటరీ అధికారి మనల్ని హుషారుపరుస్తూ ఉంటాడు. దేశభక్తి నినాదాలను చేయిస్తూ ఉంటాడు. అసలు ఆ సమయంలో దేశభక్తితో ఉప్పొంగని గుండె ఉండదు. అలాగే పాకిస్తాన్ వాళ్ళ వైపు కూడా కార్యక్రమం మొదలవక ముందు నుంచి దేశభక్తి గీతాలు హోరెత్తిస్తూ ఉంటాయి. ప్రేక్షకుల్లో నుంచి బాలికలను, మహిళలను పిలిచి జాతీయ జెండాతో మార్చి చేయమంటారు. అప్పుడు చూడాలి వాళ్ళ మొహాల్లో గర్వం. మార్చి తర్వాత చాలా ఉత్తేజకరమైన దేశభక్తి పాటలకు ఎంత ఉత్సాహంగా వారందరూ డాన్స్ చేస్తారు. చూసేవారు కూడా ఆ పాటలకు తాళం వేస్తూ వాళ్లకు హుషారునిస్తూ ఉంటారు. ఇక సరిగ్గా 5 గంటలకు ముందుగా మహిళా సైనికుల కవాతు, తర్వాత వంతు పురుషులది. కవాతు అయిపోయే ముందు చివరకు 2 బలగాల మధ్య గేటు కూడా తెరుస్తారు. 2 దేశాల సైనికులు వారి వారి బలాలను ప్రదర్శిస్తారు. అవతలి వారిని సవాల్ చేస్తారు, మీ బలం చూపమని. ప్రేక్షకుల హోరుతో గాలిలో కూడా దేశభక్తి నిండిపోతుంది అన్నాడతను. అలాంటప్పుడు మనవాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళు కానీ ఉద్రేకపడితే అడిగాను. ఇది కేవలం స్నేహపూర్వక ప్రదర్శన అయినప్పటికీ ఎక్కడా ఏ దేశం వారు హద్దు మీరకుండా ఇరు దేశాల జవాన్లు కాపలా కాస్తూనే ఉంటారు. ప్రదర్శనలు ముగిశాక ఇరు దేశాల ప్రతినిధులు కరచాలనం చేసుకుంటారు కూడా. ప్రతిరోజు జరిగే ఈ విన్యాసం జరుగుతున్నంతసేపు ఆకాశానికి చిల్లులు పడతాయా అన్నట్టు కేరింతలు, వందే మాతరం, జై భారత్ నినాదాలు.
చూశాక తాత్కాలికంగానైనా తమ పిల్లల్ని మిలిటరీలో చేర్చాలి అనే బలమైన కోరిక పిల్లలున్న ప్రతి వారిని ఊపేస్తుంది. మన వయసు వారమైతే మిలిటరీలో చేరనందుకు పశ్చాత్తాపడతాము. అతను చెప్పిన మాటలు రంజిత్ మాటలకి ఏమీ తీసిపోలేదు. దాంతో తొందరగా భోజనం ముగించుకుని మేము బయలుదేరాము. ఉన్నట్లుండి లాహోర్ 29 కిలోమీటర్లు అని మైలురాయి కనిపించింది. ఏ లాహోర్? పాకిస్తాన్దేనా? ఆశ్చర్యంగా అడిగాను. అవును మేడం అన్నాడు రూపేష్ నా ఆశ్చర్యాన్ని చూసి నవ్వుతూ. మరో నిమిషంలో ఆకాశంలో సగర్వంగా ఎగురుతూ మన భారతదేశపు మువ్వన్నెల జెండా పెద్దదిగా కనిపించింది. అదే క్షణంలో సరిహద్దు కావైపు కొద్ది దూరంలో ఎగురుతూ పాకిస్తాన్ జెండా కనిపించింది. ఒక్కసారిగా కేశవ్ చేతులను పట్టుకుంటూ వచ్చేశాం అన్నాను. నా చేతిని మృదువుగా నొక్కాడు కేశవ్. అక్కడంతా వాతావరణం చాలా సందడిగా ఉంది. టైం 2 అయినట్లుంది. అప్పుడప్పుడే రకరకాల వాహనాలు వచ్చి ఆగుతున్నాయి. రూపేష్ మమ్మల్ని పార్కింగ్లో ఒకచోట దింపి, అయిపోయిన వెంటనే వచ్చేయండి, లేకపోతే ఒక్కోసారి 2 గంటలు పడుతుంది బయటపడటానికి అన్నాడు. కారు దిగగానే ఒక అతను వచ్చి మా ఇద్దరి బుగ్గల మీద మన జెండాను చిత్రించాడు. అరచేతుల వెనక కూడా. ఆ జెండాలను చూస్తూ మురుస్తున్న మాకు మరొక అతను ఇద్దరి చేతులకు భారత మువ్వన్నెల జెండాలను అందించాడు. ఎక్కడ చూసినా భారత జెండాలు ఎగురుతున్నాయి. తెలియకుండానే మనసు భారత్ మాతాకి జై అంటోంది. ఆడవారిని ఒక వంక, మగవారిని ఒక వంక క్యూలలో నుంచామన్నారు చెక్కింగుకి. ఆ క్యూలు మైలు పొడవున్నాయి అప్పటికే. మమ్మల్ని ఒకరి తర్వాత ఒకరిని పూర్తిగా చెక్ చేసి లోపలికి పంపుతున్నారు మహిళా సైనికులు. సముద్రంలో కలవటానికి నదులు ఉరకలు వేస్తున్నట్లుగా అందరూ లోపలికి వెళ్తున్నారు ఉద్వేగంగా. తలలను పేల్చేసే ఎండ ఎవరినీ బాధించటం లేదు. ఆ ఉత్సాహమే వేరు. ఇంతలో కెవ్వున పసిబిడ్డ ఏడుపు వినిపించింది. అప్రయత్నంగా అందరి చూపు ఆ వైపు తిరిగింది. ఎవరో పని పాటలు చేసుకునే స్త్రీలాగా ఉంది. చూడగానే తెలుస్తోంది పసిబిడ్డనెత్తుకుని వచ్చింది. చిరిగిన దుస్తులు ఆమె ఒంటిని పూర్తిగా కప్పలేకపోతున్నాయి. అయినా కొంగు కప్పుకుని తన శరీరాన్ని కాపాడుకోవాలని చూస్తోంది ఆమె. ఆ బిడ్డ వేసుకున్న బట్టలు మటుకు ఎవరో ఇచ్చినవేమో బాగున్నాయి. ఆమె బిడ్డను ఊరడించడానికి ప్రయత్నిస్తోంది. బిడ్డ ఏడుపు ఆపట్లేదు. గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నాడు. ఇంత ఎండలో ఆ పసిపిల్లవాడిని వేసుకుని రావాలా అనిపించింది నాకు ఆ తల్లి అవస్థను చూసి. నా ముందున్న ఆమె నిరసనగా అంది, ఇలాంటి వాళ్ళకు కూడా అవసరమా వాఘా బోర్డర్ చూడటం? కాస్త ఎండలు తగ్గాక రావచ్చు కదా. ఆ తల్లి చెవులు పడ్డాయి ఆ మాటలు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అమ్మగోరు, ఇప్పటికీ మా ఆయన సంపాదనలో దాచగా దాచగా ఇద్దరు టిక్కెట్ల డబ్బులు వచ్చాయి. 4 రోజులు ఆగితే ఖర్చయిపోతాయి, అందుకే వచ్చేసామండి. మా ఆయన మిలిటరీలో చేరదామని ఆశపడ్డాడంటండి, కానీ వాడి కాలు సొట్టండి, అందుకని పిల్లాన్ని చేర్చాలనుకున్నాడంటండి. కానీ ఒక్కడే కొడుకని నేను ఒప్పుకోలేదండి. నాకు జవాన్లను చూపించి ఒప్పించాలని తెచ్చాడండి.
ఆమె చెప్పింది. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. దానితో పాటే అద్భుతం కూడా. వాఘా బోర్డర్ వాళ్లలో కూడా స్ఫూర్తిని నింపిందా? కొంచెం నీళ్లు తాగించు, పక్క వాళ్ళెవరో సలహా ఇచ్చారు. ఆ అమ్మాయి అప్పటికే అందరూ తన వంక చూడటంతో బిడియ పడుతోంది. చూశానండి, తాగటం లేదు అంది లోగొంతుకుతో. ఎవరో వెనక నుంచి భారత్ మాతాకి జై అని అరిచారు. అందరూ ఆ గొంతును అనుసరించారు. అక్కడ చెకింగ్ చేస్తున్న ఒక సైనిక సోదరి లోపలికి వెళ్ళాక నవ్వుతూ హెచ్చరించింది. మళ్ళీ పిల్లాడు కెవ్వుమన్నాడు. అందరి దృష్టి మళ్ళీ అటువైపు మళ్ళింది. తల్లి మొహంలో ఇబ్బంది. ఏంటి? జీన్స్ ప్యాంటు టీషర్టు వేసుకున్న ఒక ఫారినర్ అడిగింది ఇంగ్లీష్లో పక్కనున్న ఆమెను. ఆమె పక్కనున్న స్నేహితురాలు ఏమిటి అని అడిగింది ఆ తల్లిని. పాలు పట్టాలమ్మా, ఆకలి వేళయ్యింది, ఆ తల్లి కుంచించుకుపోతూ జవాబిచ్చింది. పిల్ల ఏడుపుకి చెక్ చేస్తున్న ఆడజవాన్ కూడా ఇటు తిరిగింది. ఆమె యూనిఫామ్ మీద రాసున్న పేరు చదివాను నేను, భారతి. ఆ బిడ్డ తల్లి ముందు ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ హైఫై, కనీసం ఓ 25 మందికి పైగా. పాలు పట్టు అరిచింది భారతి తర్వాత స్త్రీని చెక్ చేస్తూ. ఆమె ఎందుకో పసిబిడ్డ ఏడుపు విని అసహనంగా ఉందని నాకు అర్థమైంది. అయిపోయాయి తల్లి, ఊరు నుండి బస్సు రావటం చాలా ఆలస్యమైంది. బిడ్డకి ఆకలేసి దోవలోనే తాగేశాడు, ఇక్కడికని తెచ్చిన పాలు, దీనంగా అందామె. బిడ్డ ఏడుపు క్షణక్షణానికి ఎక్కువవుతోంది. కొంచెం ముందు పంపండమ్మా, పుణ్యం ఉంటుంది. లోపల ఏ చెట్టు కిందనో కూర్చుని పాలిస్తాను, బతిమాలిందామె. రమ్మని సైగ చేసింది భారతి. దండాలు తల్లే అంటూ ముందుకు నడవబోయిందామె. ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంతమంది నీ ముందుండగా, దబాయించింది ముందున్న స్త్రీ. మేమందరము ఒక గ్రూపుగా వచ్చాము, మా చెక్కింగ్ అయ్యాకే నువ్వు. భారతి వంక దీనంగా చూసింది ఆ తల్లి. ఆమె వెనకే ఇద్దరు తర్వాత ఉన్నాను నేను. ముందు అభ్యంతర పెడుతున్న స్త్రీని సమాధానపరచబోయాను. పోనీలేండి పసిపిల్ల తల్లి అన్నాను. అయితే చూడండి, మా ఫ్రెండ్స్ ఫారెన్ నుండి వచ్చారు, ఈ ఎండను తట్టుకోలేకపోతున్నారు, కాసేపట్లో స్పృహ తప్పేలా ఉన్నారు. ఆ జాతి వాళ్లకు ఎండ వాన అలవాటే, నిష్కర్షగా అందామే. మరొక ఆవిడ ఉచిత సలహా ఇచ్చింది, ఇక్కడే పాలిమ్మనండి కూర్చుని అంటూ. అందరూ నవ్వారు, అదో పెద్ద జోకులా. ఒక్కసారి తల తిప్పి చూశాను. క్యూలో లేరు, కానీ చుట్టుపక్కల ఎంతోమంది మగవారే. ఈ సంభాషణను వింటున్న వారందరూ ఆమెనే చూస్తున్నారు. అందులో కొంతమంది ఆకలిగా. బిడ్డ ఏడుపు ఆగట్లేదు, ఆకలితో కక్కటిల్లిపోతున్నాడు. ఓ పక్కన నెత్తి మీద ఎండ, మరొక 2 నిమిషాల్లో స్పృహ తప్పుతుందేమోనన్నట్టుంది బిడ్డ పరిస్థితి.
పసిబిడ్డ ఏడుపు ఆపించు తల్లి, భారతి మళ్ళీ అరిచింది. బిడ్డ తల్లి ఆలోచిస్తోంది. నలుగురిలో ఏం చేయగలదు? పసిబిడ్డను ఎంత ఓదారుద్దామని చూసినా ఏడుపు ఆపట్లేదు. అది ఆకలి ఏడుపు. భారతి మళ్ళీ గదివింది. చెప్తూ ఉంటే వినిపించట్లేదు, ఆ పిల్లవాడి ఏడుపు మాన్పు అంది. ఏమనుకుందో ఏమో ఆ తల్లి ఆ ఎర్రటి ఎండలో నేల మీద చతికిల పడింది. అంతవరకు ఒంటిని కప్పుకోవాలని చూసిన కొంగును తీసి పిల్లవాడికి పాలివ్వటానికి సిద్ధమైంది. ఆ చుట్టుపక్కల చేరిన మగవాళ్ల చూపులన్నీ ఆమె మీదే. నేను ముందుగా కదిలి ఆమెకు అడ్డుగా నిలుద్దామనుకున్నాను. ఈలోగా రయ్యనొచ్చింది భారతి. యాసిన్, కొంచెం చెక్కింగ్ చూసుకో అంటూ పక్క సైనికురాలికి చెప్పి ఆ తల్లి చేతిలో పిల్లవాడిని అందుకుని చెక్కింగ్ కౌంటర్ లోపలికి పరిగెత్తింది. తల్లికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒక్కసారిగా భయకంపితురాలై ఏడుపు లంకించుకుంది. కొడకా అని లోపలికి పరిగెత్తబోయింది. అక్కడున్న మరొక సైనికురాలు ఆమెను ఆపింది. ఈలోగా బిడ్డ ఏడుపు ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ తల్లి వెక్కిళ్లు పెడుతూ కూలబడిపోయింది. అందరి కళ్లలోనూ ఆశ్చర్యం. ఆ పసిపిల్లాడు ఏమయ్యాడో అని కుతూహలం. నా ముందున్న గ్యాంగ్ చెక్కింగ్కు వెళ్ళటం మానేసి వెనకనున్న వాళ్ళని వెళ్ళమని దోవిస్తోంది. ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కావటం లేదు. కొంచెం సేపట్లోనే భారతి లోపల నుంచి బయటకు వచ్చింది చంటివాడిని ఎత్తుకుని. ఉబికి వచ్చిన చనుబాలు ఆమె యూనిఫామును కొంచెం తడిపాయి. ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఆ బిడ్డను తెచ్చి తల్లి చేతులకు అందించబోయింది భారతి. ఆ తల్లి ఒక్కసారిగా ఆమె కాళ్ల మీద వాలిపోయి కన్నీళ్లతో అభిషేకం చేసింది. లేమ్మా, నేను పసిబిడ్డ తల్లినే అంది భారతి ఆమెను లేవనెత్తుతూ. చూస్తున్న నేను రెండు చేతులు ఎత్తి భారతికి వందనం చేశాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.